kavali నియోజకవర్గంలో CM రిలీఫ్ ఫండ్ కింద ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలను ఇప్పటి వరకు అర్హులైన వారికి పంపిణీ చేయడం జరిగిందని kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. శుక్రవారం సాయంత్రం kavali TDP కార్యాలయంలో CM రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పటి వరకు kavali నియోజకవర్గం నుంచి పదకొండు వందల ఇరవై ఐదు దరఖాస్తులు రాగా అందులో ఏడు వందల తొంభై ఆరు మందికి ఆర్థిక సహాయం చేయడం జరిగిందని వివరించారు. ప్రస్తుతం ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు ఇరవై ఆరు లక్షల పద్దెనిమిది వేలు పంపిణీ చేయడం జరిగిందని పేర్కొన్నారు. త్వరలోనే మున్సిపల్ పంచాయతీ ఎన్నికలు రానున్నాయని వివరించారు. ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ వారి అభిమానాన్ని పొందాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెదేపా నాయకులను కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
మన ప్రభుత్వం పదిహేడు నెలలు పూర్తి చేసుకున్నటువంటి తరుణంలో ఎవరైతే ఆరోగ్యం సహకరించక జబ్బును పడ్డారో వారందరికీ కూడా ఎంతో కొంత చేయూతనివ్వాలనే ఒక ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు CM రిలీఫ్ ఫండ్ కింద, ముఖ్యమంత్రి సహాయ నిధి కింద సహాయం చేసేందుకు ఈ పథకాన్ని ప్రవేశపెడితే నాటి నుంచి నేటి వరకు కూడా kavali Telugu Desam party Telugu Desam party కార్యాలయం తరఫున దాదాపుగా పదకొండు వందల ఇరవై ఐదు మందికి ఈరోజు మన ప్రభుత్వానికి దాఖలు చేస్తే అందులో ఆరు వందల ఏడు వందల తొంభై ఆరు మందికి ఇప్పటికే నిధులు రావటం, అందులో ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు ఇప్పటి వరకు కూడా మన CM రిలీఫ్ ఫండ్ కింద నిధులు ఇవ్వటం జరిగింది. ఇంకా కూడా మూడు వందల అప్లికేషన్లు ప్రాసెస్లో ఉన్నాయి. ఎప్పటికప్పుడు వాటిని మానిటరింగ్ చేసుకుంటూ అవకాశం ఉన్నంత వరకు అందరికి కూడా CM రిలీఫ్ ఫండ్ వచ్చేటట్టుగా మన kavali Telugu Desam BJP Janasena party తరఫున నిరంతరం కూడా నేను పర్యవేక్షించడం కూడా జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజున ముప్పై ఏడు మందికి CM రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చేదానికి ఇలా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఈ రోజున మెగా పేరెంట్స్ మీటింగ్ని కూడా అల్లూరు మండలం మోపూర్లో కానీ, kavali అర్బన్లో వెంగళరావు నగర్లో కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది.
ఎప్పటికప్పుడు మన పార్టీ ఇచ్చినటువంటి ఆదేశానుసారం పార్టీ కార్యక్రమాలు ఒకవైపు, రెండు ప్రభుత్వ కార్యక్రమాలు ఇంకొక వైపు, ప్రజలకు చేరువగా పనులన్నీ కూడా చేస్తూ ఈ పదిహేడు కాల నెలల కాలం నుంచి కూడా నిరంతరం కూడా అందరం కూడా పనిచేస్తున్నాం. మనం ఇంకా ప్రజలకి చేరువవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. రాబోయే నాలుగు నెలల్లోనే మనందరికీ మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, పంచాయతీ ఎన్నికలు కావచ్చు, అన్నీ జరగబోతున్నాయి. కాబట్టి గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, టౌన్లో ఉన్న నాయకులు కావచ్చు, ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల మీద పర్యవేక్షిస్తూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ మనం ప్రజల మన్ననలు పొందే విధంగా మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజునే kavali నియోజకవర్గంలో ఉన్నటువంటి చెన్నాయిపాలెం గ్రామానికి బీపీసీఎల్ ఇండస్ట్రీ తరఫున కలెక్టర్ గారు ఈరోజు ప్రజాభిప్రాయాన్ని సేకరణ నిమిత్తం ఈరోజు కూడా నిర్వహించారు. అన్నీ అనుకూలిస్తే దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ చేతుల మీదుగా మన ముఖ్యమంత్రి వర్యులు మనందరికీ కానుకగా మన మన కాన్స్టిట్యున్సీకి బీపీసీఎల్ని తీసుకొచ్చే విధంగా అడుగులు వేస్తున్నారు.